పెద్దపల్లి జిల్లా ముత్తారం మండలం ఓడేడు వద్ద జయశంకర్ భూపాలపల్లి, పెద్దపల్లి జిల్లాల మధ్య మానేరు వాగుపై గిడ్డర్లు మరోసారి కూలాయి. దాదాపు తొమ్మిదేళ్లుగా నత్తనడక సాగుతున్న వంతెన నిర్మాణంలో నాణ్యత లోపం మరోసారి వెల్లడైంది.
మంగళవారం సాయంత్రం భారీగా వీచిన గాలులకు గర్మిలపల్లి వైపు వంతెన పదిహేడు, పద్దెనిమిది నెంబర్ పిల్లర్లపై ఐదు గడ్డర్లు పెద్ద శబ్దంతో కింద పడ్డాయని స్థానికులు తెలిపారు. గాలి దుమారం రావడంతోనే గడ్డర్లు కూలిపోయినట్లు ప్రాథమికంగా తెలుస్తోందని పెద్దపల్లి జిల్లా ఆర్అండ్బి ఇన్ఛార్జ్ అధికారి ఈఈ నరసింహాచారి పేర్కొన్నారు. అధికారులకు క్షేత్రస్థాయికి పంపి ఘటన గల కారణాలు తెలుసుకుంటున్నామని అన్నారు. రెండు వేల పదహారు ఆగస్టులో సుమారు నలభై తొమ్మిది కోట్ల అంచనా వ్యయంతో వంతెనలు పనులు ప్రారంభించారు.
ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ ఎవరు?
రాజేందర్ రాజేందర్.
ఎవరు రాలేదా? Collector is there in school. His job is to come to the school. Getting the salary. M E O ఎవరు? ఇన్ఛార్జ్ ఎవరు? ఇన్ఛార్జ్ ఎవరు? ఎక్కడ ఉంటాడు ఆయన? ఎన్నిసార్లు వచ్చిండు? ఎప్పుడు కూడా రాలేదా? ఒక్కసారి కూడా రాలే.
నాలుగు ఐదు మండలాలు, ఆరు మండలాలకు ఒకరు ఇట్లా ఉన్నారు సార్.
ఏం లేదు, ఏం లేదు. నీకు స్కూల్ కట్టించినాము, నీకు రోడ్లు వేసినాము, ఏర్లే వాళ్ళ అధికారులు రాలే అని చెప్తున్నా నేను. దా ఏం బళ్ళు ఏందట? చలో చలో.